కోల్కతా జూనియర్ డాక్టర్పై హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా నిరసనకు దిగిన వైద్యులపై దాడికి కుట్ర పన్నినట్లు తృణమూల్ కాంగ్రెస్ ఆరోపించింది. ఈ మేరకు కుట్రకు సంబంధించి ఓ ఆడియో టేప్ను ఆ పార్టీ నేత కునాల్ ఘోష్ సామాజిక మాధ్యమాల్లో విడుదల చేశారు. వైద్యులపై దాడి చేసి ఆ నిందను మమతా ప్రభుత్వంపై నెట్టేలా కమ్యూనిస్టు నేతలు కుట్ర పన్నినట్లు కునాల్ సంచలన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో స్వాస్థ్య భవనం వద్ద భద్రతను కట్టుదిట్టం చేసిన పోలీసులు సిపిఎం నేత సహా మరో వ్యక్తిని అరెస్టు చేశారు.
కోల్కతా హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న జూనియర్ డాక్టర్లు బంగాల్ ప్రభుత్వం మధ్య జరగాల్సిన చర్చల్లో ప్రతిష్టంభన నెలకొంది. గత ఐదు రోజులుగా ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ కార్యాలయం ఎదుట వైద్యులు నిరసన చేస్తున్నారు. ఈ నిరసనలను భగ్నం చేసేందుకు ప్రతిపక్షాలు కుట్ర పన్నినట్లు అధికార తృణమూల్ కాంగ్రెస్ ఆరోపించింది. ఈ మేరకు కుట్రకు సంబంధించిన ఓ ఆడియో క్లిప్ను టీఎంసీ నేత కునాల్ ఘోష్ సామాజిక మాధ్యమాల్లో విడుదల చేశారు. నిరసన చేస్తున్న వైద్యులపై దాడి చేసేందుకు కమ్యూనిస్టు పార్టీ నేతలు పన్నాగం పన్నినట్లు ఆరోపించారు. ఆ నిందను మమతా ప్రభుత్వంపై నెట్టి అప్రతిష్ట పాలు చేయాలని కుట్ర చేసినట్లు పేర్కొన్నారు. ఆ ఆడియోలో వామపక్ష యువజన విభాగానికి చెందిన సభ్యుడు అవతలి వ్యక్తితో వైద్యులపై దాడి చేయడం గురించి మాట్లాడుతున్నారని కునాల్ వెల్లడించారు. ఈ నెల పన్నెండున సచివాలయంలో ప్రభుత్వంతో వైద్యులు చర్చలు జరపాల్సి ఉంది. చర్చలు ముగిసిన తర్వాత వైద్యులు రాత్రి తిరిగి వెళ్తున్నప్పుడు వారిపై దాడి చేయాలని మాట్లాడుకున్న ఆడియో క్లిప్ను కునాల్ పోస్ట్ చేశారు. అయితే జూనియర్ డాక్టర్లు చివరి నిమిషంలో షరతులు విధించడం వల్ల చర్చలు జరగకపోవడంతో కుట్ర భగ్నమైందన్నారు. కానీ మళ్లీ కుట్ర జరిగే ప్రమాదం ఉందని పోలీసులు అప్రమత్తంగా ఉండాలని కునాల్ కోరారు. జూనియర్ డాక్టర్లు చేస్తున్న ఆందోళనలో బయటివారు పాల్గొనకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆయన విజ్ఞప్తి చేశారు. టీఎంసీ ఆరోపణల నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆరోగ్య శాఖ భవనం ఎదుట భద్రతను కట్టుదిట్టం చేశారు. అదనపు బలగాలను మోహరించారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో సీసీటీవీ కెమెరాలను అమర్చారు. టీఎంసీ ఆరోపణలను సుమోటోగా స్వీకరించిన పోలీసులు ఆ మేరకు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఇద్దరిని అరెస్టు చేశారు. సిపిఎం నేత కల్తాన్ దాస్ గుప్తా సహా మరో వ్యక్తిని అరెస్టు చేశారు. మరోవైపు హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా జూనియర్ డాక్టర్ల నిరసనల నేపథ్యంలో ఆర్జీకార్ ఆసుపత్రి సమీపంలో నిషేధాజ్ఞలను పోలీసులు మరోసారి పొడిగించారు. ఆగస్టు తొమ్మిదిన హత్యాచార ఘటన జరగటంతో ఆ రోజు నుంచి జూనియర్ డాక్టర్లు ఆందోళన చేస్తున్నారు. ఇవాల్టితో నిషేధాజ్ఞలు ముగుస్తుండటంతో మరో రెండు వారాల పాటు పొడిగించినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ నెల ముప్పైవ తేదీ వరకు ఆర్జీకార్ కాలేజీ ఆసుపత్రి సమీపంలో నిషేధాజ్ఞలు కొనసాగుతాయన్నారు.